హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎగ్జాక్ట్గా 10 రోజుల తరువాత సూపర్ RDX result. 10 రోజులు, 9 రోజులు కంప్లీట్ అయ్యి 10వ రోజు రిజల్ట్ మీరు ఒకసారి చూడండి ఎంత చక్కగా ఉందో. మధ్యలో మనం చేసుకున్నది డెలిగేట్, క్రాప్ మ్యాక్స్ అండ్ అట్టారా ప్యాకెట్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం జరిగింది. ఎంత చక్కటి ఎదుగుదల వస్తూ ఉందో చూడండి, ఎంత అద్భుతమైనటువంటి గ్రోత్ ఉందో చూడండి. సూపర్ RDX అంటే సూపర్ అండి, అసలు అద్భుతం. ఒక చెప్పాలంటే నాకు విశ్వ 3G తర్వాత మళ్ళీ నచ్చినటువంటి మందు ఏదైనా ఉంది అంటే ఈ యొక్క సూపర్ RDX అనేటువంటి మందు అండి. చాలా చక్కటి గ్రోతింగ్, చాలా క్లీన్నెస్గా వస్తూ ఉంది, అద్భుతమైనటువంటి గ్రోతింగ్ వస్తూ ఉందండి. అలాగే ఎంత మంచి గ్రోత్ వస్తూ ఉందో అంత చక్కటి పూత అనేది వస్తూ ఉంది, కాపు అనేది నిలుస్తూ వస్తూ ఉంది, చాలా బాగుంది. ఇది కొట్టిన తర్వాత నేను కొట్టుకున్నది డెలిగేట్, దానివల్ల మంచిగా కూడా కాపు అద్భుతంగా నిలవడం అయితే జరిగిందండి. నాకైతే చాలా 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 బాగా నచ్చింది ఈ సూపర్ RDX అనేటువంటి మందు. తోటలో ఇవాళ కూర్చున్నందుకు కూడా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అంత అద్భుతంగా ఉంది తోట. చాలా చక్కటి గ్రోతింగ్ తోటి కంటిన్యూస్గా వస్తూ ఉంది. పూత, ఫ్లవరింగ్, కాపు, గ్రోత్ మూడు కూడా మనకు క్లియర్గా పూత కనబడతా ఉంది, గ్రోత్ కనబడతా ఉంది, కాపు కనబడతా ఉంది, చక్కగా ఉంది తోట. ఇంతకంటే మనకు మంచి కావాల్సింది ఏముందండి, చాలా అద్భుతంగా ఉంది. సూపర్ RDX అనేటువంటి మందు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చండి. ఈ మందు మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అదే నెంబర్కి మీరు ఫోన్పే చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వితిన్ 24 to 48 అవర్స్లో మందు మీ దగ్గర ఉంచేటువంటి బాధ్యత మాదండి. సో ఖచ్చితంగా 100% వాడుకోదగ్గ మందు ఈ సూపర్ RDX అనేటువంటి మందండి. చాలా బాగుంది అసలు చూడడానికి కూడా నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగా మంచి క్లీన్ గ్రోత్ అయితే రావడం జరిగింది. చాలా చక్కగా ఉంది.